మనకి ఆనాటి బ్రిటిష్ కాలం నుండి కూడా ఇప్పటి వరకు కూడా మనకి ఓబీసీల మీద జరుగుతున్న అన్యాయాలకి గుర్తుగా మనకి పరికిపండ్ల నరహరి మధ్యప్రదేశ్ ప్రిన్ ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరియు హైకోర్టు న్యాయవాది అయిన ప్రముఖ మనకి పృథ్వీరాజ్ సింగ్ గారు రచించిన మనకి the OBC aspiring అనే ఒక బుక్ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వెనుకబడిన ఓబీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ వారి యొక్క సమస్యలు సమస్యలకి పరిష్కారాన్ని మనకి చక్కగా వివరించే విధానాన్ని ఈ బుక్లో మనకి రూపొందించారు. ఈ బుక్ ఆరేళ్ల లోతైన పరిశోధన, ఆరు రాష్ట్రాలు తిరిగి పరిశోధనతో ఈ దేశంలో వెనుకబడ్డ బీసీ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు యొక్క వాటి యొక్క పరిష్కారాలని ఈ పుస్తకంలో విపులంగా పొందుపరచడం జరిగింది. పుస్తక రచయితలు ఆరు భారతీయ రాష్ట్రాల్లో ఆరేళ్ల పాటు జరిపిన ప్రయాణం ద్వారా అధ్యాపకులు, రాజకీయ నాయకులు, విద్యార్థి నేతలు, సామాజిక చింతన చేసే వంటి అనేక రంగాల వృత్తులలో చర్చలు జరిపారు. ఈ ఇది ఒక ఓబీసీ వర్గాలలో పెరుగుతున్న అసమాధానాన్ని, వాటి ఆధారంగా ఏర్పడుతున్న సామాజిక రాజకీయ ఉద్యమాన్ని విశ్లేషించి దీర్ఘ ప్రయాణంగా నిలిచిన పుస్తకం. ఈ పుస్తకం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే శనివారం రోజున ఈ పుస్తకాన్ని మనకి సుమారు పది గంటల ప్రాంతాల్లో సురవరం ప్రతాపరెడ్డి తెలుగు యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలోని ఎన్టీఆర్ ఆడిటోరియంలో ఘనంగా దీన్ని విడుదల చేయబోతున్నాం.
మన తెలుగు ఐఏఎస్ ఆఫీసర్ పరికిపండ్ల నరహరి గారు బీసీ వారి హక్కుల గురించి గత కొంతకాలంగా జనాధికార సమితి ఏర్పాటు చేసి మరి బీసీ వారిని చైతన్యం చేస్తున్నారు. దానిలో భాగంగా బీసీల హక్కుల గురించి పుస్తకాన్ని రాయటం జరిగింది. ఈ యొక్క పుస్తకం రేపు పద్నాలుగో తారీఖు నాడు హైదరాబాద్లో విడుదల చేస్తూ ఉన్నారు. మరి దేశంలో ఉన్న బీసీ జనాభా అధికంగా ఉన్నప్పటికీ అధికారంలో భాగస్వామ్యం లేదు కాబట్టి ఆ అధికారంలో భాగస్వామ్యానికి బీసీ వారు చేస్తున్న పోరాటానికి వారికి మార్గదర్శక సూచికగా ఈ యొక్క పుస్తకాన్ని అందిస్తూ ఉన్నారు. మరి ఈ ఈ పుస్తకం ఆధారంగా మనకు రాబోయే రోజులలో మనము రాజకీయంగా బీసీ వర్గాలు ఏ విధంగా ఎదగాల, ఏ విధంగా పోరాటం చేయాలా అనే విషయాన్ని, వారికి జరుగుతున్న అన్యాయాన్ని, వారు గత కొంతకాలంగా జరిగిన అన్యాయాన్ని భవిష్యత్తులో మనం ఏ విధంగా ముందుకు పోవాలా అనే మార్గదర్శకంగా ఉండటానికి ఈ యొక్క బుక్కును మరి పరికిపండ్ల నరహరి గారు రచించారు. ఆ బుక్కు రేపు పద్నాలుగో తారీఖు నాడు మన ఉభయ రాష్ట్రాలలో విడుదల చేస్తూ ఉన్నారు, అందుబాటులోకి వస్తున్నది. ఈ సందర్భంగా మన వరంగల్లో దీనికి ఈరోజు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి మేము ఈ యొక్క ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.